Praise the lord. నేటి అనుదిన వాక్యము మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనము. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాకడ సమీపంలో ఉన్నది అని ప్రస్తుత పరిస్థితులు తెలియజేస్తూ ఉన్నాయి. రాకడ దినములలో మనమున్నాము. సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ దినము ఎప్పుడో అన్నది ఎవరికీ తెలియదు. నిరీక్షణ కలిగి సిద్ధ మనస్సుతో ఎదురు చూస్తూ ఉంటే వారు దేవుని రాకడ సమయంలో ఆయన దృష్టికి నీతిమంతుల వలె ధైర్యము కలిగి నిలబడతారు, ఎత్తబడతారు, ఆయన నుండి విలువైన బహుమానమును పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుష్యులు మనతో బాగున్నప్పుడు మనం మంచివారిగా అనిపిస్తూ ఉంటాము. ఏదైనా మనస్పర్ధలు వస్తే అప్పటికప్పుడే మనలో అనేక లోపాలు, వారిలోని లోపాలు మనకు కనపడతాయి. కాబట్టి ఇతరుల దృష్టి మనకు ముఖ్యమైనది కాదు, కానీ దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నాము అన్నది ఎంతో ముఖ్యమైనది. అందుకే మనం దేవుని ఎదుట నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఉంటూ సిద్ధపడి అనేక మందిని సిద్ధపరిచే వారముగా ఉందాము. దేవుని రాకడలో ఎత్తబడదాము. ఆమేన్.